నాన్నగారికి ఎంట్రీ లేని చోట నాన్నగారికి ఉన్న డౌట్స్ అన్నింటిని కూడా పోలీసుల దగ్గర చాలా ముక్తకంఠంతో అడిగి ప్రజల డౌట్స్ క్లియర్ చేయడానికి మీరు చేసినటువంటి ఐజీ లో మీరు చేసినటువంటి దూకుడు ఏదైతే ఉందో అది అది చాలా అభినందనీయం.
బ్యూటిఫుల్ క్వశ్చన్.
అయితే రాజమండ్రి పత్రికా విలేకరులందరికీ కూడా మేము చెప్పే చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే, ఈ మర్డర్లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యులు చేశారు మీకు తెలియకుండానే. ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టుకి సమర్పించినటువంటి చాలా ఇంపార్టెంట్ గెడ్జెట్లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యులు చేశారు. మా మే రాత్రి మా సుప్రీంకోర్టు బెంచ్ లాయర్ ఇచ్చినటువంటి అబ్జర్వేషన్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి మీరు నోట్ చేసుకోండి. మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున Pastor Praveen Pagadala motor bike మీద మృతి చెందాడు. మార్చ్ ఇరవై ఐదో తారీఖు పొద్దున్న ఆయన బాడీ డిస్కవర్ అయింది. మార్చ్ ఇరవై ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఇన్వెస్టిగేషన్ని ఆర్డర్ చేశాడు. అయితే మార్చ్ ముప్పై ఒకటో తారీఖున తెలుగు మీడియా ఛానల్స్ అన్నీ కూడా సీసీటీవీ ఫుటేజీలు రిలీజ్ చేసింది అనే ఇంపార్టెంట్ పాయింట్ని కోర్టుకి సబ్మిట్ చేశారు. ఏప్రిల్ పన్నెండో తారీఖున Andhra Pradesh police conducted Pastor Praveen died in road concluded Pastor Praveen died in a road accident while the influence of alcohol అని పోలీస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మీరు రిలీజ్ చేసినటువంటి వీడియోల ఆధారంగా కూడా పోలీసు ఈ కేసు క్లోజ్ చేశారని, ఈ కుట్రలో మీడియాను కూడా భాగస్వాములు చేశారు. మీకు తెలియకుండా జరిగినటువంటి చాలా important observation by the Supreme Court lawyer of Harsha Kumar garu counsel. And April thirteenth police reveal details of investigation and forensics evidence. This is a very very important. దయచేసి మీడియా వాళ్ళని కూడా రీథింక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ట్రివిలైజేషన్ ఆఫ్ మీడియా అంటే మీడియా అత్యుత్సాహం వల్ల కూడా ఈ కేసు క్లోజ్ అయ్యింది అని కోర్టుకి పోలీస్ వారు సంబంధించి సమర్పించినటువంటి సీక్రెట్ డాక్యుమెంట్లో ఇన్కార్పొరేట్ చేశారు. This is a very important release. And Praveen Pagadala గారిది personal appearance on April sixteen two thousand twenty twenty five, రేపే anti conversion religious conversion law two thousand ట్వంటీలో రేపు ఆయన పర్సనల్గా సుప్రీంకోర్టు బెంచ్ మీద వాదించబోతున్నాడు.
అంటే రేపే.
అతని దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ మామూలు మెటీరియల్ కాదు. It is a very very important document that is going to bring tremors to the Indian constitution. ఆయన దగ్గర ఉన్నటువంటి లీగల్ పాయింట్స్ కానీ, ఆయన దగ్గర ఉన్నటువంటి కానీ చాలా ఇంపార్టెంట్. పద్దెనిమిది వందల ఐదో శతాబ్దం నుంచి మనుధర్మశాస్త్రం దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్ని ఆయన సేకరించాడు. ఇప్పుడు ఆయనే లేకపోతే ఈ కేసుని ముందుకు తీసుకెళ్ళడం అవ్వదు, దాని గురించి అతన్ని హతమార్చారు. This is fine.
Okay, thank you.